కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కృపాసాగర్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పవచ్చు. ముఖ్యంగా మాజీ ప్రియురాలు వేధింపుల కారణంగానే ఆత్మహత్య చేసుకున్నట్లుగా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఐదు సంవత్సరాల క్రితం అరుణ అనే ఒక అమ్మాయిని కృపాసాగర్ ప్రేమించాడు. ఐదేళ్లుగా ప్రేమించిన తర్వాత కూడా వీరి మధ్య మనస్పర్ధలు రావడంతో పెద్దల సమక్షంతో విడిపోయి అమౌంట్తో వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో కూడా మూడు నెలల క్రితం కృపాసాగర్ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా మరొకసారి అరుణ నేను గర్భవతిని అయ్యానని చెప్పేసి అని కూడా ల్యాబ్ దగ్గర ఆందోళనకు దిగిన నేపథ్యంలో కూడా కృపాసాగర్ ఆవేదన వ్యక్తం చేశాడని చెప్పవచ్చు. ఎందుకంటే తన వల్ల ఎలా గర్భం వస్తుంది, అంటే పూర్తిస్థాయిలో నేను ఇంకొక యువతిని పెళ్లి చేసుకొని ఉన్న క్రమంలో కూడా తన వల్ల ఎలా ఏ విధంగా గర్భం వస్తుందని చెప్పేసి అని కూడా కేవలం అరుణ డబ్బు కోసమే, గతంలో డబ్బు కోసం తనను ప్రేమించింది, ప్రేమించడం నటించింది, పెద్దల సమక్షంలో కూడా డబ్బు తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత కూడా మరొకసారి నేను ఇంకా వేరే యువతిని పెళ్లి చేసుకొని నా సంసారం నేను చేసుకుంటూ ఉంటే పూర్తి స్థాయిలో మరొకసారి నేను గర్భవతిని అయ్యానని చెప్పేసి అని కూడా అనవసరంగా డబ్బు కోసమే తనను వేధిస్తూ ఉందని చెప్పేసి అని కూడా మనస్తాపానికి గురైనట్టుగాను ఈ నేపథ్యంలో కూడా ఈరోజు మనం చూసుకుంటే ఇంట్లో ఎవరు లేని సమయంలో కూడా ఫ్యాన్కు ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. దీనికి మృతికి ప్రధానమైనటువంటి కారణం పూర్తి స్థాయిలో అరుణే అని చెప్పేసి అని కూడా ఆమె భార్యతో, ఎవరైతే కృపాసాగర్ భార్యతో పాటుగా తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా గతంలో కూడా పెద్దల సమక్షంలో పంచాయతీ జరిగిన తర్వాత కూడా అమౌంట్ కూడా సెటిల్ చేస్తాం. అయినప్పటికీ కూడా తన కొడుకుని వేధిస్తూనే ఉంది, కృపాసాగర్ని వేధిస్తూనే ఉంది. కాబట్టి తను ఈ వేధింపులు తట్టుకోలేకనే ఒక్కసారిగా ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే తన కొడుకు విడిపోయిన తర్వాత ఏ విధంగా తను గర్భవతి అవుతుంది, కేవలం డబ్బు కావాలన్న ఉద్దేశంతో తను ఈ విధంగా ఆరోపణ చేస్తుందని చెప్పేసి అని కూడా ఇటు ఎవరైతే కృపాసాగర్ భార్య కావచ్చు, తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. పూర్తి స్థాయిలో ఏం జరిగిందనే అంశం పైన కూడా ఇటు అరుణ చెప్తున్నది నిజమా లేకపోతే ఇటు కుటుంబ సభ్యులు చెప్తున్నది నిజమా అన్న దాని కోణంలో కూడా పూర్తి స్థాయిలో ఆ పోలీస్ అధికారులు సంఘటన ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ అతను చనిపోయినటువంటి విషయాన్ని కూడా దర్యాప్తు చేస్తారని చెప్పవచ్చు. ఎన్నేళ్ల క్రితం అరుణ ఇతనికి పరిచయం అయింది, ఎలాంటి వేధింపులు ఉన్నాయి, అసలు అరుణ చేసేటువంటి ఆరోపణలో వాస్తవం ఎంత ఉంది, అదేవిధంగా కుటుంబ సభ్యులు చెప్తున్న వాటి దాంట్లో వాస్తవం ఎంత ఉందనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఎమ్మిగనూరు పోలీసులు కేసు అయితే నమోదు చేసుకొని దర్యాప్తు అయితే చేస్తున్నారని చెప్పవచ్చు.
ఇది షట్టర్ ఒకటి వేసుకున్నాడు, ఇది బయట తాళం వేసుకుని ఇట్లా పోయి లోపల షట్టర్ వేసుకున్నాడు.
ఉమ్.
నేను ఆటికైనా ఇక్కడ పన్నెండున్నర అప్పుడు వచ్చినాను. ఇక్కడికి నేను వచ్చి గంటన్నర ఉన్నాను.
ఉమ్.
పైన అందరు చూసినారు, ఇక్కడ వాళ్ళందరూ చూసినారు నేను వచ్చింది. ఇక్కడ పోలీసులు కూడా వచ్చినారు.
ఉమ్. ఈరోజు మధ్యాహ్నమా?
అతను ఫోన్ ఎత్తడం లేదని
ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడమ్మా?
పన్నెండు గంటలప్పుడు నేను ఇక్కడ గంటన్నర కూర్చొని పోయినాను.
ఉమ్. ఉమ్.
ల్యాబ్ పెట్టి ల్యాబ్ ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా పెట్టి?
అది తెలియదన్నా, నేను పెళ్లి చేసుకొని మూడు నెలలు అవుతుందన్నా అంతే.
ఏమవుతాడమ్మా పిల్లడు? ఏమవుతాడు నీకు?
నా భర్త
మూడు నెలలు అవుతుందమ్మా.
అంటే ఇప్పుడు అరుణ అనే అమ్మాయి పాత్ర ఏంటి?
అరుణ అన్నమ్మ ఎన్ని ఎప్పటి నుంచి పనిచేస్తుంది మీకు అక్కడ?
అది కూడా తెలియదు, కానీ ఇక్కడ పదేళ్ళు పనిచేసింది.
అంటే అరుణ అనే అమ్మాయి పాత్ర ఏంటమ్మా ఇందులో?
పని మనిషి మాత్రమే, డబ్బు కోసము అంత ఇచ్చేసింది ఆ పిల్ల. వాళ్ళ అన్నని బెదిరించింది, వాళ్ళ అమ్మని బెదిరించింది, మొత్తం ఫ్యామిలీని అందరూ బెదిరించింది. ఆ టార్చర్ తట్టుకోలేక అప్పుడే చెప్పినా నేను చచ్చిపోతాను చచ్చిపోతానని. కానీ నేను కాపాడుకున్నాను, పక్క నుండి నేను కాపాడుకున్నాను. ఈ రోజు నన్ను బయటకు పంపించి చేస్తున్నాడు.
అంటే డబ్బులు డిమాండ్ చేసిందా? ఎంతమ్మా?
రెండు సెంట్ల స్థలము, పిల్లల పేరు మీద పది లక్షలు పది లక్షలు ఒక షెడ్ వేసి అందులో పైన ఇల్లేసి నిన్ను వదిలిపెడతాననింది.
ఉమ్.
ఇప్పుడు ఇద్దరు పిల్లలు పుట్టిందైతే ఏమనాలా, నాకేమొద్దు నువ్వు కావాలనాలి కదా, డబ్బు ఎట్లా అడుగుతుంది అది.
ఉమ్. పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళారమ్మా?
వెళ్ళినాము, ఆడ ఏమన్నారో తెలియదు, నేనైతే పోలేదు, నన్ను వద్దన్నాడు. నన్ను చంపడానికి వచ్చింది ఆ పిల్ల, నన్ను ఫాలో అయింది సోమప్ప సర్కిల్ వరకే.
దేనికి వచ్చిందమ్మా?
నన్ను చంపడానికని వచ్చింది, నా వెంట పడింది, నా వెనక ఉన్నారు, నన్ను చూసి నాకు ఫాలో అయింది.
అంటే నీ వెంట పడింది.
వాళ్ళు ఎక్కడ ఉంటారు అమ్మాయి? ఎక్కడ ఉంటారు
ఒక్కటే ఉండే ఎవరన్నా తనకు సాకు?
తను ఒక్కటే వచ్చింది.
వాళ్ళు? ఎక్కడ ఉంటారు అమ్మ వాళ్ళు?
వాళ్ళు M B church side Christian assembly సందులో లైన్ లో క్రీస్తు సంఘం ఆపోజిట్ లో వాళ్ళ ఇల్లు.
వాళ్ళ పేరు ఏం పేరమ్మా?
అరుణ, వాళ్ళమ్మ పేరు మాణిక్యమ్మ.
వాళ్ళ ఫాదర్ పేరమ్మా?
వాళ్ళ ఫాదర్ చచ్చిపోయినాడనా.